హలో అండి, welcome to my channel karimnagarpilla. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆఫ్టర్ 45 డేస్ తర్వాత మళ్ళీ మేము హాస్పిటల్కి అయితే వచ్చినాము. అంతకుముందు వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. స్టార్టింగ్లో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు 45 డేస్ తర్వాత మళ్ళీ వచ్చాము హాస్పిటల్కి. ఇంకా ఈ టైంలోనే కదా మనకు బేబీ hearbeat అనేది తెలుస్తుంది. బేబీ hearbeat విన్నాక చాలా హ్యాపీగా అనిపించింది. కళ్ళ నుండి వాటర్ కూడా వచ్చాయి లిటరల్లీ.
Roll your face.
ఇదైతే నాకు లైఫ్ టైం మెమొరీ. చాలా thank you madam. So ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే కమెంట్ బాక్స్లో నాకు రిప్లై ఇవ్వండి. చాలా thank you so much. Life time memory నాకు ఇలా షూట్ చేసుకుంటాను మేడం అంటే అసలు మీరు ఏమనలేదు. చాలా thank you. And ఇక్కడ నేనైతే కొంచెం ఫుడ్ అయితే తింటున్నాను. నాకు అప్పటికే ఫుల్ ఆకలి అవుతుంది. సో అన్ని రిపోర్ట్స్ అన్నీ చెక్ చేశాక ఇంకా బ్లడ్ టెస్ట్ చేశారు, ఇంకా యూరిన్ టెస్ట్, ఇంకా బేబీ hearbeat, ఇంకా బేబీ గ్రోత్ కూడా బాగుంది అన్నాక నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే బేబీ hearbeat important కదా. సో నేను 45 డేస్ వరకు అసలు ఏం వర్క్ చేయకుండా తినుకుంటూ ఉండడము, అంటే ఎక్కువ తినడం ఏం లేకుండే. ఈసారికి సెకండ్ ప్రెగ్నెన్సీలో ఫుల్ ఇబ్బంది అయింది. సో అవన్నీ మీతో షేర్ చేస్తాను. సో అలాంటి అప్డేట్స్ మీకు కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మేడం అయితే మెడిసిన్ అయితే రాస్తున్నారు. నాకు వామిటింగ్ సెన్సేషన్ అయితే ఎక్కువగా ఉంది, ఏదైనా స్మెల్ కూడా అస్సలు పడలేదు.
అండ్ ఇక్కడ ఫుడ్ ఏం తీసుకోవాలి, డైట్ ఫుడ్ తినాలి అని చాలా బాగా చెప్పారు ఆ మేడం అయితే. ఇంక ఇక్కడ నాకు వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉండే. అండ్ ఏదైనా పోపు స్మెల్ కూడా నాకు అసలు పడకపోయేది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అసలు ఇలా లేకుండే, చాలా డిఫరెన్స్ ఉంది ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి.
ఇంకా నెక్స్ట్ వీడియోలో నా స్కానింగ్ రిపోర్ట్స్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని మీరు చూస్తున్నట్టయితే ఎండ్ వరకు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి యూజ్ అవుతుంది. అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you.